అందరికీ పొలి పాడ్యమి శుభాకాంక్షలు. ఈ రోజుతో కార్తీక మాసం కంప్లీట్ అవుతుంది అన్నట్టు. అంటే కార్తీక మాసంలో ఎవరైతే ఒక్క పొద్దున్నారో వాళ్ళు ఈరోజు దీపం పెట్టాలంట. ఏంటి, అరటి దొప్పల ముప్పై మూడు వత్తులతో దీపం పెట్టి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం చక్కెర వేసేసి నీళ్ళల్లో వదిలేయాలి అని అన్నారు. నేను ఆల్రెడీ వదిలేసి వచ్చిన. దీని తర్వాత స్టోరీ ఏందో చూడండి.
ఇటు నుంచే వస్తున్నాయి.
వీళ్ళకెళ్ళి పాములు అన్నట.
ఏం చేస్తున్నావు?
రేపు దీపాలు వద్దాలి కదా చిన్ని, అందుకే డొప్ప డొప్ప చేస్తాను. ఇలా ఏ చాకు పని చేస్తుంది ఏమో.
ఫ్రెష్. ఏ మిట్టక కోతి ఇట్రా.
అదే
వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగాలేదు.
లేకపోని మనం ఎట్లుంటే తెలుసు కదా.
రా రా.
ఒక్క చాకు ఒక్క చాకు కూడా పనిచేస్తలేదు.
వేస్ట్ అసలు, ఇక్కడ ఉన్న చాకులన్నీ వేస్టే.
నువ్వు ఆస్ట్రేలియాకి వెళ్ళి కనుకరాయే మరి
ఆడ నుంచి తీసుక, ఆడ నుంచి అలా ఉండే అమ్మా.
చాకులా?
మరి ఇక్కడ నుంచి అలా ఉండే, అక్కడి నుంచి అలా ఉండే.
మాకు మా తెలుసు తీయే.
మరి ఎందుకంటున్నావు?
ఇండియా నుంచి తీస్తున్నావు కదా. ఇక్కడ వేస్ట్ అని కాదే, అమ్మమ్మ వాళ్ళు కొనుడు వేస్ట్ ఏమో.
ఇక్కడ నుంచి అదే అమ్మమ్మ వాళ్ళు కొనలే, అదే అంటున్నా. ఇంట్లోనే వేస్ట్ కత్తులు ఉన్నాయి.
అవ్వ కష్టమే ఉన్నదా?
నీ చేతి కండలు ఉన్నాయి కదా ఇట్లా ఇరువు.
ఇరితే గిట్ల అవుతుంది నాకు, డొప్పేడవుతుంది డొప్పి.
అప్పుడు అప్పుడు పంపించిర్రు కదా
ఎవరికి ఎవరు పంపిరు
డాడీ, బావన్న ఎవరికో అప్పుడు కట్ చేసిండు.
ఏమో. గిల్ల తీసుకుంటావు. మా చేతి కండలు పనిచేసినాయా?
అదే కత్తి కంటే పని చేస్తున్నాయి కదా సున్నితంగా.
ఇలా ఇలాగా ఇలా తీయాలి.
ఎస్,
అంతా వేస్ట్ పోతుంది ఈ చాకులు మంచిగా లేవు.
అసలు ఇంతకుముందు కోతులు వచ్చినాయి కదా, ఆ క్లిప్ నువ్వు ఎట్లు ఉరికొచ్చినావో అది అసలు అనవసరంగా వీడియో ఆఫ్ చేసిన. ఏ సక్సెస్ఫుల్లీ. ఇవి అయ్యప్పకి కూడా ఇవే పెడతారు కావచ్చు కదా. చాలా గంత చిన్నవి. ఇవాళ అమావాస్య, ఈరోజు ఎందుకు తెంపుకుంటున్నావు?
ఏంది
అమావాస్య ఈరోజు. అవును, రేపు అమావాస్య పాడ్యమి, మరి రేపు ఎట్లా పెడతావు దీపాలు?
రేపే పెట్టాను నేను.
ఓ is it?
Yeah ఇది
ఏయ్
ముప్పై రోజులు నాన్ వెజ్ తినకుండా ఉన్న వాళ్ళు
అవును, ఇవాళ కుమ్మినవా లేదా?
ఇవాళ గుమ్ముతారే, దీపం ఎట్లా పెడతారే?
ఎందుకు ఏమవుతుంది?
ఏ బన్నీ, మీ ఇంట్లో పెద్ద చాకుందా? ఏందే
చూపిమన్నది నిన్ను.
నిజంగానే పెద్ద చాకు ఉంటే ఇయ్యు.
కత్తి కావాలంట. ఇంకేంది కత్తి? ఇంకా రెండా? అమ్మో ఇంకా మూడా?
అరటి దూట కూర వండుకుంటుంది, అడుగు మీ మమ్మీని.
ఏమద్దు, గడ గన్ని కాను ఉన్నాయి, గవి తీసుకోరాదా?
ఇదే అరటి దూట అంటే వేస్ట్ దానా.
అరటి దూట ఒకటి. ఎన్ని కావాలి నీకు
ఒకటే
అన్నయ్య?
సక్సెస్ఫుల్లీ అన్నయ్య నాన్ వెజ్ సక్సెస్ఫుల్లీ.
చూపియు, వీడియోలో చూపియవా?
అరటి దూట ఎవరికన్నా కావాలంటే మా అమ్మమ్మ ఇంటికి రండి, ఇక బొచ్చెడు చెట్లు ఉన్నాయి.
ఇగో ఇదన్ ఇదంతా చెట్లే అండి, ఇవన్నీ మావే అండి.
మీ అంతటా మీకు ఆస్ట్రేలియాలో ఉండి ఈడ వండిస్తుందండి మా చిన్ని.
బంగారా వాడు వీడియో చూస్తాడు. అయ్యో మోక్ష పాప, మోక్ష పాప బంగారం, మోక్ష పాప ఏంద్రా బంగారం, ఏంద్రా బంగారం.
దొబ్బెత్తుండు గుండును గుర్తుపెడతలేడు, గుర్తుపడతలేడు, గుర్తుపడతలేడు గుండుని గుర్తుపడతలేడు మోక్షగాడు గుండును గుర్తుపడతలేడు. గుండు గుండు
అవుతుండే. ఓకేరా, ఓకే.
రాజా రాజాది రాజాది రాజా.
ఏం చేస్తుండే?
రెండు పిల్లోస్ అవి నెక్ నెక్లెస్లు ఉంటాయి కదా, అవి పట్టి ఆడతాండు.
ఏమంటున్నారు డాడీ?
గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎట్లున్నారు దోస్తులు? ఇప్పుడు వచ్చే వీడియో వచ్చేసి తెప్ప ఇడవడం అంటారు అనమాట. తెప్ప ఇడవడం ఏంటంటే మా సైడ్ వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఫైవ్ మంత్స్ ఆర్ సెవెన్ అట్లా, మళ్ళీ బాబు ఆర్ పాప పాప పుట్టినాక ఫైవ్ సెవెన్ నైన్ మంత్స్లో అంటే కాదు, మా దగ్గర అయితే ధర్మపురి, మామూలుగా అయితే ఏంటంటే గంగల ఒక ఉయ్యాల లాగా దాంట్లో దీపం పెట్టి వదిలేయడంని తెప్ప ఇడవడం అని అంటారు. ఆగుర్రెగరా.
అలా అవుతలేరు కానీ ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, మా మోక్ష గారు పుట్టి నైన్ మంత్స్ అయింది కాబట్టి పోయి తెప్ప ఇడిచేసి వచ్చిందనమాట అర్చన. దీన్ని అంటే ఏం చేస్తారు మోస్ట్లీ ఇక్కడ కూడా చాలా మంది చేసుకుంటారు, చేసుకోరు. తెప్ప ఇడవడం అంటే అక్కడికి వెళ్ళి గంగల నుంచి కొంచెం మట్టి చేసి రెండు దేవుళ్ళలా చేసి, అంటే గంగమ్మ గౌరమ్మ అని రెండు చేసి పెట్టి దానికి పూజ చేసి అక్కడనే బెల్లపన్నం వండి ఆ దేవ గంగమ్మకి ప్రసాదం లాగా పెట్టేసి ఒక పూజ చేసేసి వస్తారనమాట. దీంట్లో ఏంటి స్పెషల్, ఒక కోడిని కూడా కొయ్యొచ్చు. మేం చేసిన దగ్గర అంటే మేం చేసినప్పుడు మా మోక్ష గాడు ఇంత కూడా భయం లేకుండా, భయం అంటే వాళ్ళు ఇప్పుడే పిల్లలు, వాళ్ళకి ఏం తెలుస్తలేరు కాబట్టి కోడిని అయితే సతాయించిండు చాలాసేపు. ఆ వం ఆ వండిన బెల్లపన్నంని ఆ గంగమ్మకు గౌరమ్మకు నైవేద్యం లెక్క పెట్టి ఎవరైతే పేరెంట్స్ ఉంటారో, అంటే పాప ఆర్ బాబు వాళ్ళ పేరెంట్స్, అది కొంచెం ఇది కొంచెం అంతే రెండు ముద్దలు పెడతారు కాబట్టి దాంట్లోకి వెళ్ళి దీనిలోకి వెళ్ళి కొంచెం కొంచెం తినేసి అక్కడ మిగతాది వదిలేసి వస్తారు. మోస్ట్లీ ఇక్కడ ఏం ఏంటి అంటే ఇట్లా పిల్లలు లేని వాళ్ళు అట్లా ఇట్లా తెప్పిడిస్తే తొందర అవుతారు అన్న ఒక నమ్మకం కూడా ఇక్కడ చాలా ఉంది. వద్దా వద్దా, బుద్ధుందా నీకు? బుద్ధుందా? ఉందా రా మోక్షు?
వాళ్ళ డాడీ అనుకున్నాడో ఏమో. తాతనే కదా గుర్తు, కళ్ళద్దాలు పెడితే గుర్తు పడతలేడా?
మోక్షు
వాళ్ళ పెళ్ళిళ్ళు బాగుంది.
గుండు చేసుకుంటావా నువ్వు?
మేడం ఆ- ఆ మేడం స్నానం చేసి వచ్చేసరికి బోనం సామాన్ ఇడికి తెస్తే తీసుకోపోతుంది. మళ్ళీ ఆమె అక్కడికి తెచ్చేదాకా అక్కడ.
నువ్వు చేస్తావా రా మోక్షు స్నానం? మోక్షు నువ్వు చేస్తావా స్నానం?
Not important చూడు మాకు.
ఎవరు వీళ్ళు?
ఫ్రెష్ ఉన్నాయి మానసదా. అటు పోయి నీకు నీకు ఈ కార్నర్కి ఫ్రెష్ అని నువ్వు మధ్యలో పోయి వేయి మానస.
ఆడ అన్ని కాళ్ళతోటే ఆడతాడు.
భయం లేదు కొద్ది కూడా.
పట్టుకో పట్టుకో.
ముట్టిన వాటు.
అయ్యో పీకిండు. అదు
భయపెట్టేసి బిడ్డ, కొట్టు కొట్టు. భయం నేర్పదు పిల్లలకు.
అవన్నీ చూస్తుండా బాబు.
వాడు ఖుషి అవుతుండు.
పసుపు
ఏం కాదు, ఏం కాదు.
అరే
అన్ని మనకే పట్టుకొని ధైర్యం ఉండాలి. ధైర్యం లేకుంటే ఎట్లా పిలుకోడు ఎవరు పట్టురా, పట్టు పట్టు తీసుకో.
కాలుతోడు అంతాడట.
భయం ఉండదు అంకి, భయం నేర్పద్దు. పట్టు పట్టు పట్టు.
నన్ను చూస్తా
ఫోటో ఇప్పుడు
తీస్తున్నా ఆల్రెడీ వీడియో. అరే
కొడతా. అరే ఏమన్నా పట్టు పట్టు పట్టురా పట్టు.
నోట్లో పెట్టుకుంటాడు ఆయన.
ఏం కాదు, పెట్టుకొని పెట్టు.
అది కోరుకుంటది డాడీ.
దాని కంట్లో చూస్తాను, ఏం కొరకది, కొడతారు కానీ
అదే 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 అదే
వానికి లెగ్ పీస్ కావాలట, లెగ్ పీస్. అరే చంపేస్తా వారం కోడిని,
చేసి
ఎత్తుకుంటాడట దాన్ని. అది బొమ్మ అనుకుంటుండు వాడు. వాడు పట్టుకుంటాడట ఇడువు. నరసబ్బ పోలికలు వచ్చినాయి దీంట్లో. మీ డాడీ కళ్ళలో గుచ్చుతుంది, అది చూసుకో మరి.
ఇంకా కాళ్ళు పడతాడట.
పైకి లేపు, కాలు పడతాడు కావచ్చు.
కాళ్ళు చూస్తుందని కాళ్ళు పట్టు పట్టురా
వద్దట ఇక.
ముద్దించుకో.
చాలైంది వానికి ఆట.
అది మునిగినాడు.
చేస్తావురా సార్?
వాళ్ళు కొడతారు.
వాడు కొడతాడు, అది కొడతాడు కాదు,
కొడుతుంది డాడీ,
గావు పడతాడు వాడు.
కొరకది
కొడుతుంది చూసి చూసి.
కొరకదిరా అని కొడతాడు.
కన్నుకు దూరం పెడితే అయిపోయి.
రెండిట్లో ఏ సజ్జు బాటిల్ ఏది? తెల్ల బ్యాగ్ ఏది? కోడి.
గిట్టు గిట్టు.
అమ్మ మీరు అందరు పసుపు పెట్టుకోండి చెంపలకు. ఏముంది మీరు మొత్తం ఆడే పసుపు మొక్కండి. అమ్మ తాతలు అందరు మొక్కండి.
మా మోక్షగాడు ఎంత క్యూట్గా దండం పెడుతున్నాడు. రీసెంట్ రీసెంట్ టైమ్స్లోనే నేర్చుకుంటున్నాడు దండం పెట్టడం ఎట్లా అని.
మంచిగా మంచిగా దండం పెట్టుకో,
మోక్షు
మంచి మొక్కి, మంచి మొక్కి, మంచి మొక్కి.
మంచిగా మొక్కు,
దీపానికి దండం పెట్టు.
మంచిగా మొక్కుతుండ ఆయనే. ఓహో,
వాడు నాని అదంటే ఇట్లా ఇట్లా చూస్తాడు దాన్ని.
దీపానికి దీపం ఆరా తీసుకోవాలి. కొబ్బరికాయ కొట్టు.
ఈడ కొట్టి అటు ఇస్తే
ముట్టి ముట్టి అటు కొట్టు. నీళ్ళు గంగలో పోయి దేవునికి. అటు గంగకు నీళ్ళు, ఇటు కొన్ని దాన్ని దేవుని అటు కొన్ని పోయి. అట్లా నీళ్ళలో వాడే. మెల్లగా దిగుడే, జాగ్రత్త.
చిన్నోడిని ఎత్తుకోనే.
మెల్లగా వదులు, గట్టిగా అడిగే రాదు.
వెళ్ళండి.
కాలు ఇన్ని నీళ్ళలో పెట్టు. కొడుకును ముట్టివాడు
మునిగిండు ఆయన ఆల్రెడీ.
దాంతో ముట్టుకో, ముట్టి ముట్టుకో, ముట్టుకున్నాడు ముట్టుకున్నాడు.
ముట్టి అంటాడు.
మళ్ళా స్నానం చేస్తారా? నీళ్ళు చల్లుకుంటారా?
స్నానం చేసి రాళ్ళు.
నీళ్ళు చల్లుకుంటారా? చేయండి, చేస్తే మంచిది. ఏంది అదేంది? చెయ్యి. నేను చెప్పాను చూడద్దు, ఇటు ముఖం చేయాలి, ఇటు ముఖం చేయాలి. ఆరే గంగా ఆమె మెల్లగా బాబు కొన్ని చల్లురి, బాబు పోయి కొన్ని చల్లురి, పాప అమ్మకి మీరు మునుగురు ఇద్దరు పోయి మెల్లగా.
మళ్ళా చిన్నోడు చిన్నోడికి నీళ్ళు చల్లుతారా? ఇటు ఇయ్యండి, నీళ్ళు చల్లి ఇటు ఇయ్యరు. కూర్చోబెట్టా ఇక ఆడుకోని.
భయం లేదండి.
క్లాప్స్ కడుతున్నా, క్లాప్స్ కట్టు, క్లాప్స్ కట్టు మోక్ష.
నువ్వు చెప్తే నేను కొట్టా, నాకు కొట్టబుద్ధి అయితే నేను కొడతా.
ఇక ఏ మోక్ష,
మీ కొడుకును ఒకరు ఎత్తుకోరు మీరు.
చల్లగా వాళ్ళ డాడీ చల్లగా తలుగుతాండు కదా.
మసాలా పెట్టుకో, నాకేమున్నది, నేను పెట్టుకుంటా.
తీసుకో, నువ్వు కూడా తీసుకోవాలి కదా.
చేప పిల్లలు.
ఇట్లా మా మోక్షగాడి తెప్ప ఇడుసుడు ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది.